Class sixth to twelfth class, already eighth class to twelfth class now digital sir, modern. Seven, sixth and seventh two classes, four rooms sir.
Okay,
We want sir digital classes.
తప్పకుండా సార్, నేను చేస్తాను. ఇది నేను డైరెక్ట్ మినిస్టర్ గారికి పోతాను, ఎందుకంటే మనమంతా అలయన్స్లో ఉన్నాం ఇప్పుడు.
Sir sir
అక్కడ మనమంతా కాంబినేషన్లో ఉన్నాం
అవును సార్.
ఎస్ సార్, అవును సార్.
కాబట్టి పని కూడా చాలా స్పీడప్ ఉంటుంది.
అదే సార్, అవును సార్.
ఆ రూమ్స్ కానీ, డార్మెటరీ కానీ, రోడ్స్ కానీ
సార్ మెయిన్ మెయిన్ సార్ ఇప్పుడు స్ట్రెంత్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది సార్.
స్ట్రెంత్.
అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా రావచ్చు సార్. ఎందుకంటే sixth class applications last year seven thousand around sir.
మరి
This year maybe eight thousand sir. Every entrance sir, through entrance, J N University entrance, sixth class, ninth class, eleventh class sir.
Admission process ఎట్లా సార్ అంటే మామూలుగా entrance through entrance tenth class.
Yes sir. Through C B S E conducted sir exam will conducted sir.
Okay.
Main merit students.
ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్లో ఎన్ని కోర్సులు ఉన్నాయి? అన్ని almost all only science.
అవును sir, science science stream sir.
ఇక్కడ ఏ ఊరు?
తొమ్మిది రకాలు చేస్తా.
అవునా? ఇక్కడ ఒకడేనా?
ఇరవై ఇరవై మూడు మంది ఉన్నారు.
Twenty four members ఉన్నారు మన వాళ్ళు.
బాగా చూసుకోండి సార్ వీళ్ళని, ఎందుకంటే దూరం నుంచి వచ్చారు కాబట్టి పిల్లలు పాపం.
అమ్మాయి.
మీరు వినండి కొంచెం. నేను కూడా ఒకప్పుడు మీలా గవర్నమెంట్ స్కూల్లో చదివచ్చింది. మీరనగా మంచిగా నవోదయ బ్రహ్మాండమైన అకామిడేషన్ ఉంది ఇక్కడ. మీ సార్ అక్కడ మీకు ఎంట్రన్స్ కానీ చూస్తే కార్పొరేట్ స్కూల్లో కూడా, కార్పొరేట్ కాలేజీలో ఇంత సిస్టమ్ లేదు. ఈ గవర్నమెంట్ సెక్టర్ చదివితే ఏమైందంటే మనకి కసి తపన ఎక్కువ ఉంటుంది, అవునా కదా? బాగా ఫైర్ ఎక్కువ ఉంటుంది మన కాడ. ఎందుకంటే మనం ఆశయం పెట్టుకోవాలి చదివేటప్పుడే, నేనేం కావాలా నేనేం కావాలని, ఒక డాక్టరా, ఒక ఇంజనీరా, ఆ తర్వాత నేను మా ఇంట్లో పేరెంట్స్కి ఏ విధంగా ఉపయోగపడాలా, ఈ కాలేజీ ఈ స్కూల్ నుంచి చదివిపోయినట్టు నాకు తెలిసి మా బంధువు ఒక అమ్మాయి ఇక్కడ చదివేది. అప్పుడు ఎందుకు వదిలిపెట్టాను బాబు అనుకుంటే ఆ అమ్మాయి ఈరోజు అమెరికాలో ఉంది.
ఇదే ఇక్కడే చదివింది అమ్మాయి ఉమాదేవి అని చెప్పేసి మా రిలేటివ్. నేను గవర్నమెంట్ కాలేజ్ ఎంఎన్ఓలో జాబ్ చేసినాను, అర్థమైందా? ఓ మూడు వేలు నాలుగు వేలు నేను జాబ్ చేసేవాడిని ఇక్కడ ఎంఎన్ఓలో. అందుకే నాకు ఈ స్కూల్ అంటే పెద్ద ప్రేమ. అక్కడ పనిచేస్తుంది కాబట్టి ఈ స్కూల్ అంటే నాకు పెద్ద అభిమానం. మంచి పేరు. అట్ the same time మన లెక్చరర్లకి అయితే మన గురువులకి, గురువులు బాగుంటే మన గురువు కూడా కరెక్ట్ ఉంటుంది, అవునా కదా? కాబట్టి మీరు
No.
Srikakulam. శ్రీకాకుళంలో ఉన్నాను.
Srikakulam, I sir.
ఒక ఇద్దరు. విజయనగరం, బస్. విజయనగరం.
సార్, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఫార్టీ స్టూడెంట్స్ వస్తారు సార్.
అలా
నెక్స్ట్ కంటిన్యూ.
పెరిగిపోతుంది లేదు బ్యాచ్.
అదే సార్, నెక్స్ట్ ఇయర్ అకామిడేషన్ problem వస్తుంది సార్.
అందుకే కొంచెం అకామిడేషన్ ప్రాబ్లం ఉంది.
అందుకే మనం
డార్మిటరీ కాస్ట్.
చేయాలి. నేను కూడా కెమిస్ట్రీ లెక్చరర్ అయినా కాలేజీ అని చెప్పేసి రావడం బాగా చదువుకుంటారు మీరంతా. ఎందుకంటే అభివృద్ధి అనేది రెండు స్టేట్లలో కలిపితే మన కాలేజ్ మన కాలేజ్ సెలెక్ట్ అయింది, అవునా కదా? శ్రీకాకుళం నుంచి, గుంటూరు నుంచి, విశాఖ నుంచి పోయి శిక్ష స్కూల్ ఇచ్చినంటే ఈ కాలేజీ గొప్పతనమే కదా. కాబట్టి మీరు బ్రహ్మాండం చదువుకుంటారు. ఎందుకంటే లెక్చరర్స్ బాంబే ఐఐటి అని చెప్పిన సార్ ఇందాక. మీకు ఏదైనా అవసరం ఉన్నా కూడా కర్నూలు ఐఐటి వాళ్ళు కూడా ఉన్నారు. అవసరమైతే వాళ్ళు మీకు ఏమైనా స్టాఫ్ ఏమైనా ఇబ్బంది ఉంటే మీకు వాళ్ళు కూడా వాడుకుంటారు. వాళ్ళకి ఆ కరెస్పాండ్ చెప్తాం మేము కూడా వైస్ ఛాన్సలర్ ఏదైనా వాళ్ళ లేదా ఏదైనా అవసరం ఉంటే వాళ్ళు కూడా
లేదు సార్, వాళ్ళు కంపల్సరీ ఉంటారు సార్.
సంతోషం. అందరు ఆ స్టాఫ్ ఉన్నారు మీకు ఎంత ఏ ఇబ్బంది లేదు. మామూలు విషయం కాదు బాబు. అంటే మీరు ఎంత ధన్యులయ్యారు మీ జీవితంలో. చిన్న విషయం సార్. ఆన్లైన్ క్లాసులు, ఆన్లైన్ ఎగ్జామ్స్.
ఫార్టీ ల్యాప్టాప్ సార్ అందరూ.
ఒక్కగానొక్క ఉన్నటువంటి జవహర్ నవోదయ విద్యాలయంలో అత్యున్నతమైనది ఇది. ఎందుకంటే ఎప్పటి నుంచో పిల్లలు కూడా ఇక్కడ నుంచి బ్రహ్మాండంగా చదివి చాలామంది నాకు తెలిసినంత వరకు కూడా యూఎస్ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు దీంట్లో. అంటే ఇక్కడ స్టాఫ్ యొక్క కృషి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ లెక్చరర్స్ అయితేనే ఉండే యంత్రాంగం అంతా కూడా మీరంతా ఏదైనా కొంచెం అవకాశం ఉంటే పక్కన సరౌండింగ్ గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, మీ సేవలు దాంట్లో కూడా మీరు బాగా పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటాను. అంతే నేను చెప్పేది ఏమంటే ఫైనల్గా ఈ విద్యా నవోదయ విద్యాలయంలో మీకు కావాల్సిన వస్తువులు ఏమున్నా కూడా నేను పైన సెంట్రల్లో వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వీళ్ళ పరిష్కారంలో భాగంగా నా వంతు పాత్ర అమోఘంగా పోషిస్తా. కాబట్టి మీరు మీ వృత్తిని మాత్రం ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా ఈ పిల్లల విషయంలో వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూస్తూ వాళ్ళ అభివృద్ధికి పాటుపడాలని చెప్పి తెలియజేస్తూ కోరుకుంటున్నాను. నేను ముఖ్యంగా ఈ ఎమ్మిగనూరు ప్రజలకు చెప్పేది ఏమంటే, ఇంత గొప్ప స్కూల్ ఉంది, ఒకసారి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుతున్నారు. ఈ యొక్క స్కూల్ యొక్క ప్రాముఖ్యతను మీరు ముందు తెలుసుకోండి. దయచేసి ఈ కర్నూలు జిల్లా వాసులంతా దయచేసి దయచేసి ఈ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని దీంట్లో పోటీ పడి వీళ్ళు పెట్టేటువంటి పోటీ పరీక్షల్లో.
My name is K. Chandran, in charge principal, J N U Banavasi, Kurnool districts. Today, our M P sir, Nagaraj sir, visit our Vidyalaya. All the classrooms were visited, interacted for the children. It's a very nice. And Avanti class also interacted for the children. Different states are different uh, districts are uh, came here, and coachings are going on smoothly. Avanti classes coaching particularly. Sir, sir is interacted every child, and migration children also interacted. Very happy, sir. We sir is motivated for the children class sixth to twelfth for uh, engaging for the further uh, course for I I T, N I T, NEET exams. Study well, like that sir told. Sir, all the students appreciated. In the same time, what are the sir is uh, given for the explanation, sir is students are very happy for sayings.
ఈరోజు మన కర్నూలు జిల్లా ఎంపీ.